హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మొన్న జంతికల వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే ఆ రోజు చిట్టప్పడాలు కూడా చేశాను. నాకు ఎక్కువ లెంత్ అయిపోతుందని రెండు వీడియోలు చూపించలేకపోతున్నా అని చెప్పి అన్నాను కదా, అందుకనేసి మిగతా వీడియో ఇవాళ చూపిస్తున్నాను. చిట్టప్పడాలకి నేనైతే స్టవ్ వెలిగించి గిన్నెలో ఒక రెండు కప్పులు వాటర్ అయితే పోసుకొని నేను బాయిల్ చేస్తున్నాను అనమాట. ఈ వాటర్ బాయిల్ చేసుకోవడానికి ఒక టూ అవర్స్ ముందు నేను పచ్చిశనగపప్పు అనేది కడిగి నానబెట్టుకున్నాను అనమాట. కొంచెం వాటర్ బాయిల్ అయిన తర్వాత ఈ పచ్చిశనగపప్పు అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇవి పొంగులు వచ్చిన తర్వాత మనం పిండి అనేది కలుపుకోవాలి. పిండి ఎలా కలుపుకోవాలంటే ఇక్కడ చిన్న విషయం అండి, ఒక క్లిప్ అయితే మిస్ అయింది. ఆ పిండిలో కొంచెం పచ్చిమిరపకాయల పేస్ట్ వేసేసి ఆ తర్వాత కొంచెం జీలకర్ర, సాల్ట్, ఉప్పు వేయకూడదు, సాల్ట్ వాటర్లో కూడా వేసుకోవచ్చు, కానీ మనం పిండిలో మాత్రమే కలుపుకోవాలి సాల్ట్. ఈ మూడు కూడా పిండిలో మిక్స్ చేసి పక్కన పెట్టుకొని తర్వాత వాటర్ అనేది బాయిల్ చేసుకోవాలి. ఇలా పొంగులు వస్తున్న తర్వాత మనం పిండి అంతా కూడా ఈ బా బాయిల్ అయిన వాటర్లో వేసుకొని చక్కగా ఉండలు కట్టకుండా తిప్పుతూ ఉండాలన్నమాట. సో మా మమ్మీ తిప్పుతున్నారు, నేనైతే పిండి అయితే వేస్తున్నాను అనమాట. సో దీనికి కొలత ఏంటంటే పిండికి రెండు గిన్నెల పిండి తీసుకుంటే రెండు గిన్నెల వాటర్ మాత్రమే కొలతండి. One is to two, one is to three ఇలాంటిది ఏమీ ఉండదు. ఒక కప్పు పిండికి ఒక కప్పు వాటరే కొలతండి. ఇది ఈ కొలత అనేది కరెక్ట్గా వేసుకుంటే సరిపోతుంది. మనం చిట్టప్పడాలు చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో నేను బాయిల్ అయిపోయిన వాటర్లో ఈ పిండి అంతా వేసేసిన తర్వాత చక్కగా తిప్పేసి స్టవ్ ఆఫ్ చేసేసాను అనమాట. ఇంక స్టవ్ ఉండని అవసరం లేదండి, మనం పిండి తిప్పుకున్నంత వరకు ఉంటే సరిపోతుంది. పిండి తిప్పేసాం కదా, ఈ పిండి తీసేసేయాలండి, వేరే గిన్నెలోకి తీసేయాలి. ఇప్పుడు ఉంటుంది అనమాట అసలు పిండి. నాకు ఈ వేడి వేడి పిండిని ముద్దలుగా చుట్టేసి పక్కన పెట్టుకోవాలంటే, ఇలా ముద్దలో కింద చుట్టేందుకు పెట్టుకోవాలంటే మనం బయట వదిలేసామంటే పిండి అంతా కూడా ఇచ్చిపోయి మొత్తం ఆరిపోతుంది అనమాట. సో అలా ఆరిపోకుండా ఉండడం కోసం ఒక బేషన్లోకి తీసేసి ఏ గిన్నెలో అయితే నేను పిండి ఉక్కబెట్టానో ఆ గిన్నెలోకే నేను ఉండల కింద చుట్టేసి పెట్టుకోవాలన్నమాట. అంటే వేడి వేడిది ఇప్పుడే నేను స్టవ్ నుంచి దింపాను, ఎంత వేడిగా ఉంటుందో అంత వేడి దాన్ని కూడా మనము ఉండలు చుట్టేసి చేయి ఒకసారి వాటర్లో చేయి తడుపుకుంటూ ఉండలు చుట్టేసుకోవాలన్నమాట. అంటే మనం ఆల్రెడీ పిండి వేసిన తర్వాత దింపేసాం కాబట్టి తగు మాత్రం వేడే ఉంటుందండి, భయపడిన అవసరం లేదు. నేను చూపిస్తాను, మీకు అర్థమైపోతుంది. ఎక్కువ క్వాంటిటీ అండి ఇది. నేను తీసుకున్నది అయితే రెండు పెద్ద గిన్నెల్లో పిండి అనమాట. ఒక గిన్నె పిండి అలాగే ఒక ఒక లోటాడు పిండి అయితే చాలా ఈజీనే చేసేసుకోవచ్చు. చూసారా, అదిగో తడి చేసుకొని నేను ఉండలు చుట్టేస్తున్నాను, చేతులు విదుపుతున్నాను, మీకు అర్థమైపోతుంది. అంటే వేడిగా ఉందనమాట. మా మమ్మీ చుట్టలేకపోయారు పాపం, మా మమ్మీని ఆగిపోమని చెప్పేసి నేనే చుట్టేసాను అనమాట ఉండలన్నీ కూడా. పక్కన ఒక గిన్నె పెట్టుకుని వాటర్లో చేతులు తడుపుకుంటూ నేను ఆ ముద్దలైతే చేసేసాను అనమాట. ఇలా చేయటం వల్ల మనకి పిండి ఇచ్చిపోకుండా మనం ఉండలు చేసుకునేటప్పుడు స్మూత్గా, అంటే గులాబ్ జాములకి మనం బాల్స్ ఎలా తయారు చేసుకుంటాం అలా చేసుకోవాలన్నమాట. ఈ ఉండలు మళ్ళీ మనం మదాయించాలన్నమాట మెత్తగా. అలా చేసుకునేంత వరకు కూడా ఇవి ఆగాలి కాబట్టి ఇలా ఉండలు చుట్టేసి పక్కన పెట్టుకోవాలి.
వేడి వేడివే చుట్టేసి పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత పెట్టుకున్నామంటే అవి ఉండలు అవ్వమన్నమాట. పిండి మొత్తం ఆరిపోతుంది. ఆ వేడి మగ్గకుండా ఉండడం కోసం పిండి ముద్దలన్నీ చుట్టేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. సో ఇలా చుట్టుకోవాలండి. మా మమ్మీ అయితే పాపం మా అమ్మ వాళ్ళు అవ్వలేదు, చేతులు మండిపోతున్నాయి అన్నారు. నేను ఏం చేశానంటే తడుపు చెయ్యి తడుపుకుంటూ పిండి ముద్దలు అనేది చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇది మనకి చేసుకోవటం ఎంత సింపుల్ అంటే వేయించుకోవడం కూడా అంతే సింపుల్ అనమాట. కాకపోతే మనకు అక్కడ అప్పడాలు ఒత్తడానికి ఇంకొక మనిషి ఉంటే ఈజీగా ఉంటుందండి. మనం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక మనిషి మన చేతి కింద అంటే మనకి హెల్ప్గా చేయటానికి ఒక మనిషి ఉండాలండి. మా బాబు అయితే చేశాడు ఇవాళ. మా బాబు మీకు కనిపించకపోయినా సరే వాడు చేసేటప్పుడు కొంచెం వాడి చేతులు అవి కనిపిస్తాయి. ఎందుకంటే వీడియోలో మా పాపన్న రావడానికి ఒప్పుకుంటుంది కానీ మా బాబు రావడానికి ఒప్పుకోడు ఎందుకో. సో అప్పడాలు అయితే మా వాడు చేసేస్తాడు. చూసారు కదా, ఇంకోండి ఇలా ముద్దలు చుట్టేసాను. ఆల్రెడీ మనకి వేడికి పిండంతా మగ్గిపోయింది చూసారా, స్మూత్గా అయిపోయినాయి. ఇలా చుట్టేసిన ఉండలన్నిటి మీద ఒక గిన్నెతో నేను మూతేసేసాను అనమాట. ఒక్క ఐదు నిమిషాల తర్వాత ఈ ఉండలు రెండు ఉండలు వేరేగా తీసుకొని మనం బాల్స్ చేద్దాం. ఇదిగోనండి అప్పడాలు ఒత్తుకునే చెక్క ఇదే అనమాట. ఇది ఐరన్ దండి. ఇప్పుడు మనమైతే బాల్స్ చేసేసుకుందాము. ఒక బేషన్ తీసుకున్నాను, దాంట్లోంచి ఇదిగోండి ఈ ఉండలు ఇట్లా మెత్తగా మదాయించేస్తున్నాను అనమాట. చూసారా, ఇలా ఎంత మనం ఒక ఫైవ్ మినిట్స్ అనుకుంటా మగ్గనిచ్చాము. ఈ ఫైవ్ మినిట్స్లో అది ఎంత మగ్గిందంటే ఎంత స్మూత్గా అయిపోయిందో, మనకి చేతికి పిండి కూడా అంటుకోవట్లేదు. అండ్ ఇందులో మనం ఎటువంటి డాల్డా కానీ వంట సోడా కానీ ఏమీ యాడ్ చేయలేదు, అసలు ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. ఆల్రెడీ మనం ఉక్కబెట్టిన పిండి కాబట్టి చిట్టప్పడాలు అనేవి చాలా గుల్లగా వస్తాయండి. ఈ పద్ధతి తెలిసిందంటే మనం ఎన్ని చిట్టప్పడాలన్నా చేసేసుకోవచ్చు. అండ్ ఒకటి స్టోర్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. మేము సరదాగా ఫ్రెండ్స్ అందరం కలిపి ఇలా చేసుకునేవాళ్ళం అనమాట. సో ఇగోండి ఇలా చిన్న చిన్న బాల్స్ అయితే చేసేసుకోవాలన్నమాట. అలా మదాయించేసిన తర్వాత చిన్న చిన్న బాల్స్, ఇవి ఎలా అంటే మనకి గులాబ్ జాము బాల్స్ ఎలా చేసుకుంటాం అలా చేసుకోవాలి. సైజులు కూడా అండి, చిన్నవి చేసుకున్నాం అంటే చిన్న అప్పడాలు వస్తాయి, పెద్దవి చేసుకున్నాం అంటే పెద్ద అప్పడాలు వస్తాయి. నేను ఫస్ట్ పెద్ద అప్పడాలు చేసి మీకు ఒత్తి చూపిస్తున్నా. అదిగో చూసారు కదండి, మా బాబు ఒత్తుతున్నాడు, పెద్దది వచ్చిందనమాట. ఇంతంత పెద్దవి, ఇంత పెద్దవి అవసరం లేదు అనుకుంటే కనుక చిన్నవి చేసుకోవచ్చు. అండ్ మీకు ఈ సైజు మాకు సరిపోతుంది అని అని అనుకుంటే కనుక ఇలాంటి పెద్దవి కూడా చేసుకోవచ్చు. కానీ మీకు చూపించడం కోసమే నేను ఇలాంటి పెద్ద పెద్దవి చేశాను. కాకపోతే నేను నార్మల్ సైజు అంటే చిన్న చిన్న అప్పడాలు మాత్రమే చేశాను అనమాట. అవి కూడా మీకు చూపిస్తాను. నాకు ఇవాళ ఈ వీటిని చేయటానికే నాకు హెల్ప్ చేసింది మా బాబు, మా మమ్మీ అనమాట. మమ్మీ వేయిస్తున్నారు, నేను బాల్స్ చుడుతున్నాను, బాబు అయితే అప్పడాలు ఒత్తుతున్నాడు. ఇవ్వండి రెగ్యులర్ సైజు చిన్న చిన్నవి చేస్తున్నాడు చూసారా, అవి రెగ్యులర్ సైజ్ అనమాట. ఇలాగ నాకు ఒక పెద్ద బేషనుడు అయినాయి అనమాట అండి. మొత్తం ఉక్కబెట్టిన పిండి అంతా కూడా నాకు చిట్టప్పడాలు ఒక బేషనుడు అయినాయి అనమాట.
సో మా అబ్బాయి చేస్తున్నాడు, ఒక పక్క నుంచి నేను బాల్స్ చేస్తున్నాను, ఒక పక్క నుంచి మా మమ్మీ వేస్తున్నారు అనమాట. ఫటాఫట్ పని అయిపోయిందనమాట. ఒక టూ అవర్స్ పట్టిందనమాట. అంటే పొద్దున్న నాకు జంతికలు వేయడానికి టూ అవర్స్ పట్టింది, ఇవి చేయటానికి ఒక టూ అవర్స్ పట్టిందనమాట. వీటితోనే మనము చకోడీలు కూడా చేసుకోవచ్చండి. చకోడీలకి కొంచెం గట్టిగా ఉక్కబెట్టుకోవాలి, ఇంత గుల్లగా కాదు. కాకపోతే మనం ఈ పిండితో కూడా చకోడీలు చేసుకోవచ్చు. నేను చకోడీలు కూడా చేశాను అనమాట. ఫస్ట్ వాయిలో మమ్మీ వేయిస్తారు, అవి అంత యూజ్ ఉండదని చెప్పేసి నేను ఆ చకోడీలు చేసింది అయితే మీకు చూపించలేదు. ఇగో చూసారా, నేను పక్కన చకోడీలు కూడా ఒత్తుతున్నాను, అవి పడ పెడుతున్నాను అనమాట పక్కన. సో ఫస్ట్ వాయిలో ఇవే వేయించేసాను అనమాట. అలాగే అప్పడాలన్నీ కూడా అండి మనం ఒత్తేసుకుని ఆల్రెడీ ముందుగానే ఉంచేసుకోవాలి. ఇలాంటి న్యూస్ పేపర్ మీద పెట్టుకోవాలి, ఎందుకంటే ఎక్స్ట్రా తడి లాంటిది ఏమన్నా ఉంటే కనుక ఆ పేపర్ అనేది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. అందుకని చెప్పేసి ఈ పేపర్ మీద మా బాబు చాలా నీట్గా పెడుతున్నాడు చూసారా, వేయించుకోవడానికి సరిపడగా. అంటే మేము ఇలా అప్పడాలు చేసుకుంటున్నప్పుడు మా బాబు చాలా హెల్ప్ చేస్తాడనమాట. మీ ఇంట్లో కూడా మీ పిల్లలు మీకు ఇలా హెల్ప్ చేస్తారా నాకు చెప్పండి. చాలా లైన్ లైన్లుగా అంటుకుపోకుండా చాలా లైన్ లైన్లుగా పెడుతున్నాడు అనమాట. నాకు భలే ముద్దేసుకొచ్చిందనమాట వాడు పని చేస్తూ ఉంటే. ఇలా నేను కొన్ని అయితే మీకు చూపించడం కోసం, మీకు ఇష్టమైతే చేసుకోవడం కోసం మీకు ఉపయోగపడుతుందేమో అన్నట్టుగా కొన్ని అయితే నేను చకోడీలు చేశాను. కానీ మొత్తం అన్నీ కూడా నేను అప్పడాలే వేయించాను అనమాట. ఇవైతే మనకు ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకున్నాం కాబట్టి కారం కారంగా చాలా బాగుంటాయి అనమాట. అంటే మనకు టూ మంత్స్ వరకు కూడా నిల్వ ఆగుతాయి. ముఖ్యంగా ఎందుకంటే మనం హాస్టల్కి పంపించే పిల్లలు మనం ఇళ్ళ దగ్గర నుంచి పెట్టిన స్నాక్స్ ఎక్కువగా ఎక్కువగా ఇటువంటి పెట్టుకోవడం మంచిదండి. ఎందుకంటే నిల్వ ఆగుతాయి, పిల్లలు తొందరగా ఒకేసారి తినేరు కాబట్టి ఇలా ఇంట్లోంచి చేసిన హోమ్ ఫుడ్ అనేది మనకి బాగుంటుంది అనమాట పిల్లలకి హాస్టల్కి పంపించడానికి. అండ్ ఇంట్లో నిల్వ పెట్టుకొని తినడానికి కూడా, ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు టీ కాఫీ ఇచ్చేటప్పుడు ఇవి రెండు రెండు పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి చూసారు కదండి, ఆయిల్ అయితే పెట్టేసాను స్టవ్ మీద, హీట్ అయిపోయింది. రెండు చకోడీలు అంటే రెండు చకోడీలు వేసాను. అవి పైకి తేలిన తర్వాత మిగతావి కూడా వేసేస్తున్నాను. మీకు కావాలంటే ఆ పిండితోనే కాస్త కొంచెం గట్టిగా ఉక్కబెట్టుకొని చకోడీలు అయితే వేసుకోవచ్చు. నేనైతే ఒక వాయికి చకోడీలు వేసాను అనమాట. ఈ చకోడీలు అయితే మా పిల్లలు అంత ఇష్టంగా తినరు, ఎందుకంటే వాళ్ళకి చిట్టప్పడాల టేస్ట్ చూపించిన తర్వాత చకోడీలు వేస్తే ఏం తింటారు, అందుకనేసి ఇందులో కొంచెం పచ్చికారం కూడా కలుపుకోవాలండి చకోడీలు కావాలి అనుకుంటే కనుక. ఆ చిట్టప్పడాలకైతే మాత్రం మామూలుగా ఒత్తేసుకోవచ్చు. ఇవ్వండి వేగిపోయినాయి చక్కగాన. ఆ ఉక్కబెట్టిన పిండితోనే ఒక వాయి చకోడీలు అయితే తయారు చేశాను. ఇవి కూడా పక్కకు తీసేసుకొని ఇంకా ఇవి వేగేటప్పటికి మా బాబు అయితే చాలా చేసేసాడనమాట. ఒక రెండు మూడు పేపర్ల వరకు అప్పడాలు అయితే చేసేసి లైన్ లైన్లుగా పెట్టేశాడు. ఇవి పక్కకు తీసేసిన తర్వాత మనం డైరెక్ట్ ఇంకా చిట్టప్పడాలు అయితే వేసేసుకోవటమే. ఇవి కూడా రెండు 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 అలా వేసేసుకోవచ్చండి, ఎందుకంటే విడిపోవు. ఆల్రెడీ మగ్గున్న పిండి కాబట్టి విడిపోవు అనమాట. చూస్తున్నారు కదండి, అయ్యో రెండు మూడు ఒకేసారి వేసేస్తున్నారు మా మమ్మీ. మనకి మూకుడికి ఎన్ని పడతాయి అన్నీ వేసేసుకోవచ్చు. కాకపోతే ఆయిల్ మూకుడి నిండా వేసుకోకూడదు, మూకుడిలో సగం మాత్రమే వేసుకోవాలి.
మధ్య మధ్యలో ఇట్లా తిప్పుకొని పైనవి కిందకి, కిందవి పైకి అలా ఉల్టా చేసుకుంటూ మనం వీటిని దేవేసుకుంటే మనకి చిట్టప్పడాలు అయితే వేగిపోతాయి. ఆల్రెడీ మగ్గున్న పిండి కాబట్టి చాలా తొందరగా వేగిపోతాయండి. వేగిపోయినాయి చూసారా. సో ఇలా వేసుకున్నా అనమాట నేను చిట్టప్పడాలు కూడా. పిండి వంటల్లో ఈ వరిపిండితో చేసుకుంటాం కాబట్టి ఇవి ఎటువంటి దగ్గు రావటం కానీ, సైడ్ ఎఫెక్ట్లు రావటం కానీ, అరగలేదని అనటం కానీ అలాంటిది ఏమీ ఉండదండి. చాలా హెల్తీ ఫుడ్ అనమాట. అండ్ అలాగే నేను ఆయిల్ కూడా రైస్ బ్రాన్ ఆయిల్ మాత్రమే వాడతాను. నేను ఇంట్లో వంటలకి ఏంటంటే గానుగాయలు వాడతాను. ఇలాంటి పిండి వంటలు పెట్టుకొని గారెలు గట్ట వేసుకోవాలంటే కనుక రైస్ బ్రాన్ ఆయిల్ మాత్రమే వాడతాను అనమాట. అండ్ నేను ఆయిల్ వేసే టిన్ కూడా మా సైడే మాకు ఇక్కడ దొరుకుతుంది అనమాట. అలాంటి కంపెనీలు ఎక్కడెక్కడ ఉన్నాయో నాకు తెలియదు, కానీ మా తణుకులో గౌతమి ఆయిల్స్ పిండిలో ఇవి దొరుకుతాయి అనమాట. రైస్ బ్రాన్ ఆయిల్ చూసారు కదండి, ఇవిగో చక్కగా ఎర్రగా వేగి మంచి టెంప్టింగ్గా ఉన్నాయి కదా, తినాలనిపించేంతలా. ఇంకా అయిపోయినాయి అనమాట. ఇంకా చేసేసాడు, చాలా వరకు వచ్చేసాడు అనమాట అప్పడాలన్నీ కూడా. ఉండలు అయిపోయినాయి, అలాగే పిండి అయిపోయింది. మా వాడికి అక్కడ నొప్పి వస్తుందంట నొక్కుతూ ఉంటే చెప్తున్నాడు పాపం, కూర్చొని అలా చేస్తూనే ఉన్నాడు అనమాట. కానీ ఒకటండి, మా బాబు ఇలా అప్పడాలు చేసుకున్నా, కజ్జికాయలు చేసినా, జంతికలు చేసినా చాలా హెల్ప్ చేస్తాడనమాట. మా పాప మా బాబు ఇద్దరూ హెల్ప్ చేస్తారండి. ఇంట్లో ఎవ్వరూ హెల్ప్ చేయకపోతే మనం ఏ పని చేయలేం కదా. ఆ విషయంలో అయితే మా బాబుని చాలా మెచ్చుకోవాలి. ఇవిగోండి ఇక ఇవే అనమాట. ఇలా లైన్ లైన్లుగా పెట్టుకుంటే వేయించుకునేటప్పుడు తీసుకునేటప్పుడు మనకి ఈజీగా ఉంటుందండి. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ మీరు కూడా తయారు చేసుకోవాలనుకుంటే కనుక పిండిలో ఉప్పు, పచ్చిమిరపకాయ పేస్టు, అలాగే జీలకర్ర వేసి కలిపి పెట్టి బాయిల్డ్ అయిన వాటర్లో పచ్చిశనగపప్పు వేసి కలిపి తిప్పేసి ఇలా ఒత్తేసుకోవటమే అనమాట. అండ్ అలా ఒత్తుకుని ఆ అప్పడాల కర్ర ఒకటి, అప్పడాల చ అదేంటంటారు మిషన్, అదొక్కటి తీసుకుంటే సరిపోతుంది. సో టెంప్టింగ్గా ఉండే ఈ చిట్టప్పడాల వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. వీడియో కింద మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ కావాలంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా స్టోర్ చేసేసుకొని నేను పక్కా పెట్టేసుకుంటున్నాను. ఇలాంటి స్టీల్ డబ్బాలలో ఒక న్యూస్ పేపర్ వేసేసుకుని మనం రెడీ చేసుకునే చిట్టప్పడాలు కానీ జంతికలు కానీ పూర్వంలో ఇలాంటి స్టీల్ డబ్బాల్లోనే పెట్టేవారండి. ఇవేంటంటే గాలి వెళ్లకుండా ఉంటాయన్నమాట. గాలిలో వదిలేస్తే ఇవి మెత్తబడిపోతాయి అనమాట. మెత్తబడిపోతే మనం చేసుకున్నదంతా కూడా వృధా అయిపోతుంది. కాస్త వేడి చల్లారిన తర్వాత ఇలా డబ్బాల్లో స్టోర్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటే మనం టూ మంత్స్ అన్నా సరే తినొచ్చండి. ఇంట్లో ఎప్పుడు పిల్లలు ఉన్న ఇంట్లో ఎప్పుడు ఇలాంటి స్నాక్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. అండ్ ఇవి తినటం నేర్పామంటే పిల్లలకి బయట ఫుడ్ తినడం అనేది కొంచెం తగ్గించుకుంటారనమాట. సో ఆ విధంగా కూడా మీకు ఇవాళ ఈ వీడియో అనేది ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో ఎలా ఉందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండి ఇక్కడతో ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.